మేడం గారికి, శరత్ అన్న గారికి, మన్నన్న రవన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం లభించింది. ఎందుకంటే ఊంటా కానీ కాజాపూర్ కానీ అక్కడ ఒక బ్యాక్వర్డ్ ఏరియా అన్నట్టు ఊంటా, మందన్న, కాజాపూర్. అలాంటి పరిస్థితుల్లో మా సారు రైతుల పక్షాన కానీ ఇప్పటి వరకు చెరుకు విషయంలో కానీ రైతులకు ఏదైనా పంట నష్టం జరిగినా కూడా ఫస్ట్ మొదటగా గుర్తు చేసుకునేది ఊంసా, మందన్న, కాజాపూర్ ఈ గ్రామాలపైన చాలా దృష్టి పెట్టేవారు. ఎప్పుడు మన చెరుకు రైతుల కోసం పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అలాంటి చెరుకు రైతుల తరఫున పల్లెటూరులో నేను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినవాడు. అలాంటి నన్ను వ్యక్తిని ఒక మార్కెట్ కమిటీకి వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు మరొకసారి మా గురువు గారికి పాదాభివందనాలు చెప్తున్నాను. అలాగే నా జర్నీలో రాజకీయంగా రావడానికి నరేందర్ అన్న, గంగాశంకర్ అన్న, నాగేశ్వరరావు అన్న ఫస్ట్ ఆశపడ్డ ఒక విషయంలో వైస్ ఎంపీపీగా అప్పుడే కావాలని మా గురువు గారిని కోరిన, కానీ అప్పుడు కాలేదేమో, సార్ దయ వల్ల ఇప్పుడు ఈ పదవి అనుభవిస్తున్నాను. అలాగే రైతు సోదరులకు కూడా ఎప్పుడు మీకు ఎల్లవేళలా ఏదైనా సహాయ సహకారాలు ఉన్నారంటే మీతో పాటు నేను కూడా మన సార్ గారిని విన్నవించుకుంటాను. రైతుల సమస్యలు ఉంటే ఏదన్నా పరిష్కార మార్గం అయ్యేటట్టుగా మన సార్ గారిని కానీ, చైర్మన్ గారిని కానీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఆఫీసర్లకు కానీ, పత్రికా విలేకరులు కూడా నాకు అన్ని వేళలా సహకారం అందించేవారు. ఇప్పుడు కూడా మీ సహకారం మీ తమ్ముడి పైన ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరికీ, మన సుదర్శన్ రెడ్డి సారికి, గంగాశంకర్ అన్న
ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మీడియా మిత్రులకు మరియు కాంగ్రెస్ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారు మా పైన ఎంతో నమ్మకంతో మాకు ఈ బాధ్యతలు అప్పజెప్పారు. వారి నమ్మకం ప్రకారం అంతే నా యొక్క బాధ్యతను నెరవేరుస్తాను. నా విధి నిర్వహణలో ఏవైనా సందేహాలు, సలహాలు ఏవైనా అవసరమైతే తప్పకుండా వారి సూచనలను తీసుకుని, అలాగే ఇక్కడ వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్న సిబ్బంది కానీ మరియు ఇక్కడ మా డైరెక్టర్ కానీ ఎవరి సలహాలు, సందేహాలు నా పనిలో నిర్వర్తనలో ఏదైనా అవసరమైతే తప్పకుండా వారి యొక్క సలహాల సూచనలు తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను. అలాగే నాకు ప్రతి ఒక్క విషయంలో నా యొక్క ఈ జర్నీలో ప్రతి ఒక్క విషయంలో నాకు సహాయపడిన నా అన్నలాంటి గంగాశంకర్ అన్న గారికి మరియు పంట నాగేశ్వర అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఎప్పుడు ప్రోత్సహించి అన్ని నువ్వు చేయగలవు అని చెప్పే ఎప్పుడు ప్రోత్సహించే నా తండ్రి లాంటి పాషాబాయి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ మా పైన పెట్టిన నమ్మకాన్ని, నా యొక్క బాధ్యతను ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను నెరవేర్చడానికి సార్కి నేను తెలియజేసుకుంటున్నాను. ఇలా రైతులకు నాకు ఇలాంటి సేవ చేసుకునే అదృష్టాన్ని ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు.
చెప్పండి. నేను గ్రామము, మండలము, NIZAMABAD జిల్లా వాసి, తెలంగాణ ప్రభుత్వం సర్వే నెంబరు 617, వ్యవసాయ మరియు సహకార తేదీ 2/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ బోధన సభ్యునిగా తేదీ 22/8/2024
చేశారు. డైరెక్టర్లందరూ కూడా వేదిక రావాలి. కన్నె గంగారాం గారు
చేస్తున్నాను.
చేస్తున్నాను.
తెలంగాణ 1966 ప్రకారంగా మా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించాలని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ 1966 ప్రకారంగా మా యొక్క సభ్యత్వ నిధులు సక్రమంగా నిర్వర్తించదని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గ్రామం, సాలూరా మండలం, NIZAMABAD జిల్లా వాసిని.
కుంసా గ్రామం, సాలూరా మండలం, NIZAMABAD జిల్లా వాసిని.
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నంబర్ 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు వైస్ చైర్మన్గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు వైస్ చైర్మన్గా నియమించబడిన ప్రకారము
నియమించబడిన ప్రకారము నేను.
నేను తేదీ
పట్వారి గారు, నెక్స్ట్ డీసీబీ చైర్మన్ గారు వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా.
స్వీకారము చేస్తున్నాను.
పదవి స్వీకారము చేస్తున్నాను.
తెలంగాణ మార్కెట్ల చట్టం 1966 ప్రకారంగా
తెలంగాణ మార్కెట్ల చట్టం 1966 ప్రకారముగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించగలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించదని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంకు సంధ్య భర్త అంకు దామోదర్ అను నేను బోధన్ గ్రామం మరియు మండలం NIZAMABAD జిల్లా వాసి.
భర్త అంకు దామోదర్ అను నేను బోధన్ గ్రామం మరియు మండలం NIZAMABAD జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు చైర్మన్గా నియమ.
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు చైర్మన్గా.
మన బోధన్ మార్కెట్ పురాతన మార్కెట్, దానికి కమిటీ వేసడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రిజర్వేషన్లో ఎలా ఉందో రిజర్వేషన్లు మహిళలకి ఈ కాస్ట్ వాళ్ళకే రిజర్వేషన్ ఇవ్వాలని ఉంది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మా చైర్మన్ అభ్యర్థిగా మహిళలకు ఇవ్వాలని ఉంది, వైస్ చైర్మన్గా ఇవ్వాలని ఉంది. అదేవిధంగా ఒక 10 సభ్యులు, 10 మెంబర్స్ సభ్యులుగా ఆల్ క్యాస్ట్, SC, ST, minority అందరికీ చూసుకుంటూ, అదేవిధంగా బిజినెస్ పరంగా కూడా ఒక రైస్ మిల్లర్ వాళ్ళు ఉండాలి, ఒక సొసైటీ చైర్మన్ ఉండాలి. ఏది మన సొసైటీలు ఉంటాయి కదా, గ్రామ సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్. ఈ విధంగా అందరు కలిసి 18 మంది సభ్యులు ఉన్నారు. అందరినీ పేర్లు ఇచ్చాం, ఆర్డర్స్ వచ్చినాయి. ఆర్డర్స్ ప్రకారము ఇవాళ చైర్మన్గా ఓటు తీసుకున్నాం. కొందరు దుర్మార్గులు ఇంత దాకా ఆలోచిస్తున్నాం, ఎక్కడైనా మన దగ్గర లేరు కానీ ఎవరో లోను తీసుకుని అవసరం లేక ఇబ్బంది పడుతూ బయట పోయారు, దుబాయ్ ఇంకోటి పోతే అది కూడా నేను చెప్తా ఉంటాను, నిన్న నుంచి ప్రయత్నం చేస్తాను. భార్య పేరు మీద లోన్ ట్రాన్స్ఫర్ చేసిపోయారు. ఆ లోన్ కూడా మాఫ్ చేస్తే వాళ్ళు పుట్టగడవకనే బయట పోయారు. కాబట్టి అటువంటి వాళ్ళను కూడా పరిశీలించాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం. పనికిరాని దద్దమ్మలు 10 ఏళ్ళు ఏం చేయక రోడ్ల మీద చెప్తా ఉన్నారు. వాళ్ళకు అడగండి గట్టిగా, మీరు చెయ్యక మీరు సిస్టమ్ అంతా చెడగొట్టారే, దానికి ఇంత ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా సెక్రటరీలు కూడా కోఆపరేటివ్ సొసైటీలో వేరే వాళ్ళ మీద లోన్ లేపారు, అవి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా రైతులకు మీరు ధైర్యంగా ఉండండి, అన్ని లోన్ మాకు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను.